వైజాగ్ నుంచి శ్రీధర్ రాస్తున్నారు. గుమ్మడి కలబందలను వాకిలి వద్ద కానీ ఇంటి వద్ద కానీ వేలాడదీయటం వల్ల ప్రయోజనం ఏమిటి?
సహజసిద్ధంగా నూతనంగా గృహ నిర్మాణం చేపట్టినప్పుడు గృహప్రవేశ సందర్భంలో కూడాను మంచి gummadikaya మధ్యలో రంధ్రం చేసి ఎర్ర నీళ్లు పోసి దానిపైన కర్పూరం ఉంచి ఆ గుమ్మడికాయను సింహద్వారానికి చూపిస్తూ 3 సార్లు మంత్రోచ్చరణ చేస్తూ లోపలికి ప్రవేశించేటువంటి దంపతులు నేలకేసి కొడతారు. అలా కొట్టినట్లయితే దిష్టి దోష ప్రభావం ఆ గృహంలో ఉన్నది కాస్త తొలగించబడుతుంది. ఇలా అయిపోయిన తర్వాత బూడిద gummadikaya. ఈ బూడిద gummadikaya కూష్మాండ తత్వానికి నిదర్శనం. విశ్వవ్యాపి కారకుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి దానం చేసినటువంటి సత్ఫలితం కూడా వస్తుంది. అందుకనే మనం సంక్రాంతి పర్వదిన సందర్భంగా పితృదేవతలకు తలుచుకుంటూ బూడిద gummadikaya దానం చేసినట్లయితే విశ్వాన్ని దానం చేసినటువంటి సత్ఫలితం వస్తుందని శాస్త్రం. ఇంత గొప్ప విశేషం బూడిద గుమ్మడికాయలో ఉంది. ఈ బూడిద గుమ్మడికాయను మనం గృహప్రవేశం చేసిన తర్వాత అక్కడ సత్యనారాయణ వ్రతం ఆచరిస్తాం కదా. సత్యనారాయణ వ్రతం ఆది మధ్యాంతరవర్తి నారాయణ స్వరూపం. ఆ యొక్క వ్రతాన్ని ఆచరించిన పిదప ఈ బూడిద గుమ్మడికాయకు కూడా పసుపు కుంకుమ చక్కగా వ్రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముంగిట పైభాగాన ఉట్టి కట్టి ఉట్టిలో ఇంటి యజమాని ఆ బూడిద గుమ్మడికాయను ఉంచుతాడు. ఎందుకని ఉంచుతాడు అంటే నరఘోషకు నరుని యొక్క దృష్టికి నలరాళ్ళు కూడా పగులుతాయి అని. నరఘోష నరదృష్టి ఆ ఇంటిపైన పడకుండా, దుష్టశక్తుల ప్రభావం ఆ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఆ బూడిద గుమ్మడికాయను ఆ విధంగా కట్టేటువంటి సాంప్రదాయ లక్షణం మన భారతీయ సనాతన సంస్కృతిలో చోటు చేసుకుంది. అందుచేతనే బూడిద గుమ్మడికాయకు ఇంత గొప్ప విశేష ప్రాధాన్యత ఇచ్చింది. అంతేకాదు, ఆహార పదార్థంలో కూడా ఈ యొక్క ఎండాకాలం సహజసిద్ధంగా ఒడియాలు పెట్టుకొని మినప వడియాలు, గుమ్మడికాయ వడియాలని ఆహారంలో స్వీకరించడం వల్ల మనకు పట్టేటువంటి నరఘోష ప్రభావం బయటికి వెళ్ళిపోతుంది. మనకు తెలియకుండా కనుక నరదృష్టి, అబ్బా ఏం సంపాదించాడండి ఆయన, చేతి నిండా ఉంగరాలు పెట్టాడు అబ్బూ అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారే, ఆ దోషం కూడా మనం తిన్నటువంటి ఆహార పదార్థం ఆ బూడిద గుమ్మడికాయ యొక్క ప్రభావం రీత్యా బయటికి పోతుంది అని కూడా శాస్త్రం ఉంది. అంతేకాకుండా పిల్లలకి ఎక్కి రాకుండా ఉంటారు. చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు ఆహారం తీసుకోకుండా సన్నగా ఉంటారు. వాళ్ళకి ఒక పీటేసి కూర్చోబెట్టి బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చి, లేకపోతే మంచి గుమ్మడికాయ తీసుకొచ్చి వాళ్ళ చుట్టూతా దిగదుడిచి ఆ మంచి గుమ్మడికాయని ఎవరు తొక్కని చోట పూడ్చి పెడతారండి. అలా పూడ్చి పెడితే ఆ గుమ్మడికాయ కుళ్ళిపోవడానికి ఆస్కారం ఉంది కదా, అది కుళ్ళిపోయే లోపల ఈ పిల్లవాడు దుడ్డుగా తయారవుతాడు. అంటే అతనికి పట్టినటువంటి ఆ యొక్క దోషభూయిష్టమైన ప్రభావాలు తొలగిపోయి ఇతడు ఆరోగ్యవంతుడుగా ఉంటాడు అని చెప్పేసి. ఇది కంటికి కనిపించని దివ్యవంతమైన శక్తితత్వాలు. ఇవి కేవలం ఒక గుమ్మడికాయలోనే ఉన్నాయి. అందుచేత గుమ్మడికాయకి ఇంత విలువ ఇచ్చారు శాస్త్రరీత్యా. మన భారతీయ సంస్కృతిలో ఈ బూడిద గుమ్మడికాయకి, మంచి గుమ్మడికాయకి ఇంత విశిష్టత ఉంది.
చాలా సంతోషం అండి.